పరిశుద్ధుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఒక వాక్యాన్ని చదువుకుని ధ్యానం మొదలు పెడదాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 21వ వచనం. మార్కు 10:21, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీకు ఒకటి కొదువుగా ఉన్నది. ఈ మాట ఎవరు ఎవరితో పలికారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినటువంటి ఒక యవనస్తుడితో యేసయ్య పలికిన మాట. ఆ యవనస్తుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నేనేం చేయాలి అని అడిగాడు. అయితే ప్రభు ఏమంటాడంటే, నువ్వు వెళ్ళి ఆజ్ఞలన్నీ కూడా పాటించని ప్రభు చెప్పాడు. అయితే ఆ యవనస్తుడు అంటాడు, అయ్యా, బాల్యము నుండి ఈ ఆజ్ఞలను అనుసరిస్తూనే ఉన్నాను అంటాడు. అందరి హృదయాలు ప్రభు ఎరిగినవాడు కాబట్టి ఆ యవనస్తుడి హృదయం కూడా ఆయన చూసి, ఇంకా నీకు ఒకటి కొదువుగా ఉందని చెప్పాడు. ఈ యొక్క వచనాన్ని మనం ఆలోచన చేస్తే ఈనాడు క్రైస్తవులు కూడా చాలామంది ఆత్మీయ జీవితంలో ఏదో ఒక కొదువ కలిగి ఉంటున్నారండి. ప్రభుని వెంబడించేటటువంటి వారు కూడా ఏదో ఒక కొదువ వారు కలిగి ఉంటూ ఉన్నారు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో చెప్పినట్లుగా మనం ఏ విషయంలో కూడా కొదువ లేని వారమై ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. ఆ యవనస్తుడికి మరి ఏం కొదువుగా ఉంది అంటే మార్కు సువార్త 10వ అధ్యాయం 21లో చెప్పినట్లుగా బీదల పట్ల అతనికి ప్రేమ తక్కువగా ఉందండి. అతడు బహుగా ఆస్తిపరుడు, కానీ బీదల విషయంలో సహాయం చేసే విషయంలో అతడు ఏ మాత్రము కూడా సుముఖంగా లేడండి. అందుకే ప్రభు ఆ మాట చెప్పగానే ముఖము చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడంటండి. అతనికి ధనం ఉంది కానీ ఆ ధనంతో కొంత బాగానైనా బీదల కోసం ఖర్చు పెట్టే హృదయం అతనికి ఏ మాత్రం కూడా లేదు. ఈనాడు కూడా మనం గమనిస్తే దేవుడంటే చాలామందికి ఇష్టం, ఎంతో భక్తి చేస్తారు, ఎంతో ప్రార్థన చేస్తారు, కానీ బీదల పట్ల ప్రేమ తక్కువగా ఉందన్న సంగతి మనం గమనించవలసిన అవసరం ఉందండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 17వ వచనంలో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అంటాడు. కాబట్టి బీదల పట్ల ప్రేమ చూపే విషయంలో కొదువ కలిగిన వారంగా మనం ఉండకూడదండి. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో మనం గమనిస్తే యాకోబు చెప్తాడు, కొంతమంది అంటండి జ్ఞానం విషయంలో కొదువుగా ఉన్నారంటండి. బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేస్తే యాకోబు పత్రిక 3వ అధ్యాయం 15 నుంచి 17 వచనాల్లో మనం పరిశీలన చేస్తే జ్ఞానము రెండు రకాలుగా ఉందండి. ఒకటి భూ సంబంధమైన జ్ఞానము, రెండు పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం. చాలామంది భూ సంబంధమైన జ్ఞానం చాలా పుష్కలంగా కలిగి ఉన్నారు, కానీ వారికి పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం లేదండి. ఎందుకంటే వారు దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో ఆసక్తి చూపరు, ఎక్కువ సమయం ప్రభు పాదాల దగ్గర కూర్చుని ప్రార్థనలో గడపరు. అందుకే వారు పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఎవరైతే అధికంగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో వారికి దేవుడు పరలోక జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడండి. అందుకే 119 కీర్తన 99 ఆ 100 వచనాల్లో దావీదు చెప్తాడు, అయ్యా నీ శాసనములను నేను ధ్యానం చేస్తూ ఉన్నాను, అలా ధ్యానిస్తూ ఉండగా నాకు బోధకుల కంటే విశేషమైన జ్ఞానం ఉంది, వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం ఉంది అంటాడు. కాబట్టి మనం పరలోక సంబంధమైన జ్ఞానం కలిగి ఉండాలంటే దేవుని పాదాల చెంత కనిపెట్టాలి, ధ్యానం చేయాలి. అందుకని జ్ఞానం విషయంలో మనం కొదువు కలిగిన వారంగా ఉండకూడదు. అలాగే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17 నుంచి 20 వచనాల్లో మనం చూస్తే లవొదికయ సంఘం గురించి చదువుతామండి. అక్కడ ఆ సంఘం తన గురించి ఏమనుకుంటుందంటే, నేను ధనవంతుణ్ణి, ధనవృద్ధి చేసుకుంటున్నాను, నాకు ఏమీ తక్కువ లేదని చెప్పుకుంటుందంట. అయితే ఆ సంఘాన్ని కూడా దేవుడు పరిశీలించాడండి. ఆ సంఘం ఏ విషయంలో కొదువుగా ఉందో ఆ ప్రభు చెప్తూ అంటాడు, మీ సంఘంలో ప్రభు లేడు, ఇంకా ఆయన బయటే నిలబడి తట్టుచు ఉన్నాడు అంటాడు. చూసారా, సంఘానికి అన్నీ ఉన్నాయి కానీ ఆ సంఘంలో ఎవరు లేరు. ఏ దేవుడైతే ఆరాధనకు యోగ్యుడో, ఏ దేవుడైతే పూజనీయుడో ఆ దేవుడే లేడనమాట. ఈనాడు చాలామంది మేము ఎన్నో సంవత్సరాలుగా ప్రభుని వెంబడిస్తున్నామండి, ఆదివారం దేవుని సన్నిధి మానం, కానుకలు దశంభాగాలు ఇవ్వటం మానం, మాకు ఏ కొదువ లేదని చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నారు. అయితే దేవునితో సమయాన్ని గడిపే విషయంలో, సంఘానికి ఖచ్చితంగా సమయానికి వచ్చే విషయంలో, సంపూర్ణంగా భక్తి చేసే విషయంలో, దేవుని బిడ్డలతో అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనే విషయంలో వారు కొదువు కలిగి ఉన్నారు. అందుకే ప్రభు కొదువ కలిగిన వారంగా మనం ఉండకూడదని, ఏ కొదువ కూడా మనకు ఉండకూడదని ప్రభు గారు ఆశపడుతూ ఉన్నాడనమాట. మరి ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తూ ఉండగా యవనస్తుడు బీదల పట్ల ప్రేమ కలిగి ఉండే విషయంలో కొదువు కలిగి ఉన్నాడు. యాకోబు చెప్పినట్లు అనేక మంది పరలోక సంబంధమైన జ్ఞాన విషయంలో కొదువు కలిగి ఉన్నారు. లవొదికయ సంఘం అన్నీ ఉన్నా ఆ సంఘంలో ప్రభువే లేని సంఘంగా ఆరాధన చేస్తూ ఉంది. మరి మనం ఏ విషయంలో కొదువు కలిగి ఉన్నామో కనిపెట్టాలి. ప్రభు దగ్గర సమయాన్ని వెచ్చించి తెలుసుకుని మన లోటేంటో మన లోపమేంటో సరి చేసుకుని సంపూర్ణమైన భక్తి చేసి ప్రభు చేత ప్రశంసించబడదాం. అటువంటి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.